టీమిండియా ఆల్రౌండర్ Haridak Pandya, అతని సోదరుడు కృనాల్ పాండ్యాలు తొలిసారి భారత్ తరపున ఓ అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో కలిసి ఆడనున్నారు. ఇందుకు New zealand తో జరిగే 3 టీ20ల సిరీస్ వేదిక కానుంది. పాండ్యా బ్రదర్స్ ఇప్పటికే అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసినప్పటికీ ఇప్పటి వరకు ఇద్దరూ కలిసి ఒక మ్యాచ్లో కూడా ఆడలేదు. 3 టీ20ల సిరీస్లో భాగంగా భారత్ New zealand జట్ల మధ్య తొలి టీ20 మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో హార్దిక్, కృనాల్ పాండ్యాలు బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇదే జరిగితే పాండ్యా సోదరులు అరుదైన ఘనత సాధించనున్నారు. భారత్ తరపున అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ ఆడిన మూడో బ్రదర్స్గా గుర్తింపు పొందనున్నారు. అంతకుముందు భారత్ తరపున అమర్నాథ్ సోదరులు, పఠాన్ సోదరులు ఓ అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో భారత్ తరపున కలిసి ఆడారు. భారత్ తరపున తొలి టెస్టు సెంచరీ సాధించిన lala amarnath కుమారులైన mahinder amarnath, సురీందర్ అమర్నాథ్లు భారత్ తరపున బ్రదర్స్గా తొలిసారి బరిలోకి దిగారు. ఆ తర్వాత irfan pathan, యూసఫ్ పఠాన్లు భారత్కు ప్రాతినిధ్యం వహించి ఈ జాబితాలో చేరారు. పఠాన్ సోదరులు ఎన్నో అద్భుతమైన మ్యాచుల్లో అద్భుత ప్రదర్శన చేసి భారత్కు చిరస్మరణీయ విజయాలను అందించారు. 2009లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో వీళ్ళిద్దరూ 59 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి జట్టుకు విజయాన్ని అందించారు. తాజాగా ఇప్పుడు భారత్ తరపున పాండ్యా సోదరులు బరిలోకి దిగుతున్నారు. నిజానికి ఇంగ్లాండ్తో గతేడాది ముగిసిన టీ20 సిరీస్లోనే పాండ్యా సోదరులు కలిసి బరిలోకి దిగాల్సి ఉండగా కృణాల్కు తుది జట్టులో చోటు దక్కలేదు. ఆ తర్వాత స్వదేశంలో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో కృణాల్ అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. అదే సమయంలో పాండ్యా గాయంతో జట్టుకు దూరమయ్యాడు. దీంతో ఇప్పటి వరకు వీరిద్దరూ కలిసి బరిలోకి దిగలేదు.